అంటే నేను మనసు నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, అది మానసిక స్థితి సరిగ్గా ఉందా లేదా అనేది ఒకసారి మనం నిర్ధారించుకోవాలి. సేన్ మైండ్, శానిటీ ఉన్నవాడు ఎవడు ఇలాంటి పని చేయడు. చిన్నపాటి పిచ్చుంటేనే ఇలాంటి పనులు చేస్తారు. పేపర్ ఇస్తే పదిసార్లు చూసి మళ్ళీ నన్ను తిట్టాలనుకున్నా కానీ నన్ను తిట్టాలనుకున్నా కానీ నన్ను తిట్టాలనుకున్నా కానీ ద త పు త్రుడు అండ్ ఇవన్నీ ఇది అంటే అంటే చదివితే కూడా అతనికి దృష్టి లేదు, మానసిక స్థితి సరిగ్గా లేదు అతనికి. ఈ అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తి చేతిలో పెట్టడం రైట్ కాదు. అందుకని చెప్ప, ముఖ్యంగా మనకు సంబంధం లేదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధం లేదు. నేను ముఖ్యంగా వైసీపీ వాళ్ళకి చెప్తున్నా, బాబు మీ నాయకుడికి మానసిక స్థితి సరిగ్గా లేదమ్మా, చూసుకోండి. మిమ్మల్ని అందరినీ మీరు అనుకుంటున్నారేమో అతని అతని బలం మానసిక బలం అది పిచ్చ, అది అది పిచ్చ అంటారు దాన్ని. ఆ పిచ్చను చూసి నమ్మకం ఏదైనా చేస్తాడు అనుకుంటే మీకు తెలుసు ఇట్లాగే.
చిట్టి తల్లి ఇటురామ్మా, ఇటురా తల్లి, ఇటు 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 దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేయి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేయి ఇటు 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 ఇటు. నీకు పదహైదు వేలు, ఇదిగో నీ తమ్ముడికి నీకు పదహైదు వేలు, అదిగో నీ తమ్ముడికి ఇంకో తమ్ముడి దగ్గరకు వచ్చినా దగ్గరకు వచ్చినా నీకు కూడా పదహైదు వేలు, నీకు ఇంకో పాప నీకు కూడా పదహైదు వేలు. సంతోషమా అని చంద్రబాబు అనేవాడు. అదే jagan అయితే అమ్మఒడి కింద కేవలం అమ్మ ఖాతాలో పదహైదు వేలు మాత్రమే వేస్తాడు. అదే చంద్రబాబు అయితే సూపర్ సిక్స్లో చెప్పాడు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని చెప్పాడు. అని పిల్లలను మోసం చేశాడు, అక్క చెల్లెమ్మలను మోసం చేశాడు. ఆ ఇంట్లో నుంచి వాళ్ళమ్మ బయటకు వస్తే వాళ్ళ అమ్మ, వాళ్ళ చిన్నమ్మ, ఇటువంటి వాళ్ళు ఎవరైనా బయటకు వస్తే, నీ పేరేం పేరు తల్లి? నందిని లాంటి తల్లి బయటకు వస్తే ఇంట్లో నుంచి ఆ తల్లిని చూపించి ప్రతి మహిళకు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు మా చంద్రన్న సూపర్ సిక్స్లో చెప్పాడు, ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు చెల్లెమ్మ, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు అని ఆ ఇంట్లో నుంచి వచ్చిన ప్రతి ఒక్కరూ ఆ అమ్మకు, ఆ చిన్నమ్మకు, ఆ పెద్దమ్మకు అందరికీ నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు చెప్పేవాడు. అంతటితో ఆగిపోయాడా? ఆ ఇంట్లో నుంచి యాభై ఏళ్ళ యాభై ఏళ్ళ పైచిలుకు గల మహిళ ఎవరైనా బయటకు వస్తే, ఇదో మా అమ్మ జమ్మ వయసులో ఉన్న ఎవరైనా బయటకు వస్తే, మా అమ్మలంటమ్మా బయటకు వస్తే వీళ్ళకేమనేవాడు? jagan అయితే నీకు పద్దెనిమిది వేలే ఇస్తాడు, మా చంద్రన్న అయితే నీకు నలభై ఎనిమిది వేలు ఇస్తాడు అని చెప్పి అమ్మను మోసం చేశాడు. ఇంట్లో నుంచి ఒక ఇరవై ఏళ్ళ పిల్లోడు బయటకు వస్తే ఏమనేవాడు? నీ పేరేం పేరమ్మా? ప్రకాష్. ఇట్లా ఇంట్లో నుంచి బయటకు వస్తే ఏమనేవాడు? ప్రకాష్ నీకు నెలకు నీకు నెలకు మూడు వేలు, నీకు సంవత్సరానికి ముప్పై ఆరు వేలు నిరుద్యోగ భృతి నీకు ఇస్తానేవాడు. నేను అడుగుతా ఉన్నానయ్యా.